అందరికీ నమస్కారం మిత్రులారా. కొంచెం సెన్సిబుల్ ఇష్యూ గురించి మనం మాట్లాడదాం. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారా? మీ అమ్మ వాళ్ళు కానీ నాన్నగారు కానీ కాస్త పెద్దవాళ్ళైనా మీ అమ్మమ్మ తాతయ్య ఇటువంటి వాళ్ళు ఉన్నారా? వాళ్ళతో ఎప్పుడైనా మీరు మాట్లాడారా? చాలామంది మాట్లాడినప్పుడు, అంటే ఈ పెద్దవాళ్ళతో మాట్లాడినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ కలిసి ఉండట్లేదు, విడిగానే ఉంటున్నారు. ఈ పిల్లల్ని అడిగితే అలా బోరు వాళ్ళతో ఏదో మాట్లాడుతుంటారు, సంబంధం లేనిది. వాళ్ళతో మాట్లాడాలంటే దానికి 2 నిమిషాల కన్నా ఎక్కువ మాట్లాడలేము, తలకాయ నొప్పి అంటారు. ఈ పెద్దవాళ్ళు అంటే మాత్రం మా మాటలు పట్టించుకోరు వాళ్ళు, ఎందుకు వాళ్ళతో ఉండడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పి మేము ఉండట్లేదు అని చెప్పి వాళ్ళు అన్హ్యాపీ, వీళ్ళు అన్హ్యాపీ ఉంటారు. కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం నేను కుర్రవాళ్ళకి చెప్తున్నాను. మీ పెద్దవాళ్ళు మాట్లాడేటప్పుడు ఊకొట్టండి. ఏదో సందర్భం లేకుండా మాట్లాడుతుంటారు, ఏదో మాట్లాడుతుంటారు, వాళ్ళు మాకు బోరు కొడుతుంది, బోరు కొడుతుంది డెఫినెట్గా. ఎందుకంటే మీ జనరేషన్ వేరే, వాళ్ళ జనరేషన్ వేరే, గ్యాప్ ఉంది అక్కడ. కనీసం ఒక 15-20 సంవత్సరాల గ్యాప్ అనేది ఉంది. ముఖ్యంగా ఈ స్పీడ్ కల్చర్ వాళ్ళకి ఇంకా అలవాటు పడలేదు. రెండోది, అంతా ఈ మీడియా వచ్చింది. మీడియా వచ్చేసరికి మీరు బిజీ ఉంటున్నారు. మీకు ఫోన్లు, ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్లు, యూట్యూబ్లు మీకు ఉన్నాయి. వాళ్ళకి వాడే అలవాటు కూడా లేదు కదా. మీరు ఎంగేజ్ అయిపోతారు, వాళ్ళు ఎలా ఎంగేజ్ అవుతారు? ఎప్పుడైనా సరే మీ అమ్మగారు, మీ అమ్మమ్మ ఎవరో వచ్చి మీతో కూర్చొని ఏదో అవి ఇవి మాట్లాడుతున్నారంటే మీరు విషయం మీద ఫోకస్ చేయొద్దు. వాళ్ళు మీతో కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు, మీతో మాట్లాడడానికి. కమ్యూనికేషన్ ఏముంటాయి మీకు చెప్పండి? అవి కాకుండా వాళ్ళు ఏదో వచ్చి మీరు కూర్చోగానే వచ్చి ఎలా ఉంది ఈరోజు, ఎండ బాగా వచ్చింది కదా, ఎండాకాలం తొందరగా వచ్చింది, టెంపరేచర్ బాగా పెరుగుతుంది, ఏసీలు ఉన్నా సరిపోవట్లేదు, ఎన్నిసార్లు స్నానం చేసినా కానీ ఇంకా చెమట పడుతూనే ఉంది, దాహం బాగా వేస్తూనే ఉంది, మా రోజుల్లో అయితే ఇలా ఉండేది కదా, ఇలా మాట్లాడుతుంటారు. మనకేమనిపిస్తుంది, ఎండాకాలం గురించి ఏం మాట్లాడితే ఏం చెప్తారు, ఏం పని ఇంకేం లేదు వీళ్ళకి, ఇంకేం పని లేదు అనుకుంటాం కదా. కానీ అక్కడ వాళ్ళకి వాళ్ళు మీకు నాలెడ్జ్ పెంచాలనుకోవట్లేదు, మీతో కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. ఏం మాట్లాడతారు చెప్పండి? మీ నాలెడ్జ్ వేరే, మీ సర్కిల్ వేరే, మీరున్నటువంటి ఫీల్డ్ వేరే. ఓకే, ఏదో వాళ్ళు ఇలాంటి కూర్చొని మీతో పాటు దిద్దిస్తారు. ఓకే, మీరు బీటెక్ చేస్తున్నారు అనుకోండి, బీటెక్ చేస్తే మీతో ఏం మాట్లాడతారు వచ్చి వాళ్ళు? మీరేదో ఆ పైథాన్ గురించి మాట్లాడతారు, లేకపోతే జావాల గురించి మీరేదో మాట్లాడితే ఆ కమ్యూనికేషన్ మీతో చేయలేరు.
చదువుల గురించి మాట్లాడే పరిస్థితి లేదు. పోనీ మీ లైఫ్ స్టైల్ గురించి మాట్లాడదామంటే అది చేయలేరు. మరి ఏం చేయాలి? మీరు మాట్లాడాలని ఉంటుంది కదా వాళ్ళకి. మీ దగ్గరికి వాళ్ళని అర్థం చేసుకోండి. నేను అదే చెప్తున్నాను. పెద్దవాళ్ళని ఈ గేరియాటిక్ ప్రాబ్లమ్స్ అంటారు ఇవన్నీ. అంటే వాళ్ళకి మాట్లాడాలనే తపన ఉంటుంది. మాతో ఎవరైనా సరే కాస్త ఇంటరాక్ట్ అయితే బాగుంటుంది కదా అనేటువంటి ఒక ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి. ఇంక ఇంట్లో ఉండేవాళ్ళు వాళ్ళే కాబట్టి వస్తారు, బయటికి వెళ్ళలేరు. బయటికి వెళ్ళే వాళ్ళ పరిస్థితి వాళ్ళది వేరే ఉంటుంది. చాలా తక్కువ మంది బయటికి వెళ్తారు. ఉన్నప్పుడు మీతో మాట్లాడడానికి వచ్చినప్పుడు జస్ట్ అవునా, నిజమా, ఊ కొట్టండి, ఏం పోయింది, మీ సొమ్మేం పోయింది. వాళ్ళు కొంచెం ఓకే మాట్లాడిన ఫీలింగ్ వస్తుంది వాళ్ళకి. వాళ్ళకి ఏదో లోపల తపన ఉంటుంది కదా, అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడ మీ దగ్గరికి వచ్చి పెద్దవాళ్ళు ఏదైనా అన్నెసెసరీ విషయాలు మాట్లాడుతున్నారు, సంబంధం లేని విషయాలు మాట్లాడుతున్నారంటే విసుక్కోవద్దు. మిమ్మల్ని విసిగించాలని వాళ్ళకు ఉండదు. మీతో మాట్లాడడానికి, కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. మీరు వాళ్ళ లెవెల్కి దిగిపోయి వాళ్ళ విషయాలు మాట్లాడమని నేను చెప్పట్లేదు. అవునా, ఓకే, నిజంగానా అని, అవును ఊ కొట్టండి చాలు, ఏం కాదు. వాళ్ళు సాటిస్ఫై అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సాటిస్ఫై అవుతారు. వాళ్ళని కాపాడుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, పెద్దవాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం అంటే మనుషుల లెక్క వాళ్ళని ట్రీట్ చేయొద్దు. అనుభవాలు మీకన్నా ఒక 30 సంవత్సరాలు 40 సంవత్సరాల అనుభవాన్ని మీరు ఇంట్లో పెట్టుకున్నారని అర్థం. వాళ్ళతో మీరు మాట్లాడుతున్నారు అర్థం. ఆ అనుభవానికి మీరు వెళ్ళాలంటే మళ్ళీ 30-40 సంవత్సరాలు మీరు పెరగాలి. అప్పుడు మీరు ఇంకొకరికి అనుభవం అయిపోతారు. కాబట్టి ఆ అనుభవాన్ని జాగ్రత్తగానే చూసుకోవాలి. అనుభవాల నుంచి మీకు అవసరమైనప్పుడు ఏదో సహాయం దొరుకుతుందేమో అనుకోండి. ఆ అనుభవాల నుంచి వాళ్ళ ఒపీనియన్స్ కూడా చెప్తారు, అభిప్రాయాలు దొరుకుతాయేమో, మీకు అవసరం అవుతుంది. ఏం అవసరం లేకపోయినా పర్లేదు, వదిలేండి, మన వాళ్ళు కదా. మనమే విసుక్కుంటే ఇంకెవరితో మాట్లాడతారు వాళ్ళు? అందుకే మౌనాన్ని ఆశ్రయిస్తున్నారు చాలామంది. ఆ మౌనమే లోపల్లో వాళ్ళకి రకరకాల ఆలోచనలు ప్లస్ రకరకాల అవి ఎవరితో మాట్లాడలేక లోపలికి బీపీలుగా షుగర్లుగా కన్వర్ట్ అవుతున్నాయి. మాట్లాడాలి, ఎక్స్ప్రెస్ చేయాలి వాళ్ళు. అవుట్కమ్ అనేది ఒక అవుట్లెట్ పాయింట్ అనేది ఉండాలట. అది మనమే అయితే ఎంత బాగుంటుంది. కాబట్టి వాళ్ళ పరిస్థితి మీరు అర్థం చేసుకోండి. రోజుకి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళతో గడపండి. మీరేమి చేయక్కర్లేదు, వాళ్ళతో పాటు కూర్చోండి అంతే. వాళ్ళు చెప్పేదానికి ఊ కొడుతూ ఉండండి. వాళ్ళు సాటిస్ఫై అవుతారు, రిలాక్స్ అవుతారు.
సరేనా? వాళ్ళ హెల్త్ కూడా మెయింటైన్ అవుద్ది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. పెట్టుబడి అనుకోండి, దీన్ని ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. వాళ్ళకేదో హెల్త్ ప్రాబ్లం వస్తే మీ టైం కూడా వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. అర్థమైందా? మనీ మనీ పోతాయి, ప్రశాంతత పోతుంది. ఓకే, దాని బదులు రోజు ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తే మన వాళ్ళని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం కదా. కదా, అర్థం చేసుకుంటానని ఆశిస్తున్నాను. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.